పెళ్లైన వాళ్లు తెలుసుకోవాల్సిన విషయాలు. సంసార జీవితమన్నాక చిన్న చిన్న అలకలు, చికాకులు సహజం. వివాహ బంధం పవిత్రమైందే కాదు, బలమైంది కూడా. కోట్లు లక్షల రూపాయలు ఖర్చు చేసిన పెళ్లి ఆర్భాటపు సందడి సమసిపోకముందే కోర్టు మెట్లెక్కే స్థాయికి అనేక మంది జంటలు దిగజారుతున్నారు. ఈ తరంలో ఓర్పు, సహనం కరువవడమే ఇందుకు కారణం. తమ కాళ్లపై తాము నిలబడగలమన్న ధైర్యంతో వివాహ బంధానికి విలువివ్వడం లేదు అనేక మంది యువతీ యువకులు. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తూ ఉండడం పరిపాటిగా మారిపోయింది. ఫలితంగా పెళ్లిళ్లు మూణ్నాళ్ల ముచ్చటగా మారిపోయాయి. మరోవైపు ఇష్టం లేని వ్యక్తితో ప్రతిరోజూ బాధపడుతూ కలిసుండే కంటే విడిపోవడమే మంచిది అనే వాదన వినిపిస్తోంది. నిజానికి విడాకులు ఎలాంటి కారణాలతో అడగొచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ వివాహ చట్టం 1955లో అమల్లోకొచ్చింది. ఈ చట్టం అమల్లోకి రాకముందు, వచ్చిన తరువాత వివాహాలు చేసుకున్నవారు తమకు తమ పార్ట్నర్తో కలిసుండలేని పక్షంలో న్యాయబద్ధంగా విడిపోవచ్చు. హిందూ marriage యాక్ట్ ప్రకారం ఒక వ్యక్తి ఒకరిని మాత్రమే వివాహం చేసుకోవాలి. ఒకరికంటే ఎక్కువ మందిని చేసుకుంటే వారు చట్టప్రకారం శిక్షార్హులు. హిందూ marriage యాక్ట్ ప్రకారం అబ్బాయికి 21 సంవత్సరాలు, అమ్మాయికి 18 సంవత్సరాలు నిండి ఉండాలి. మైనర్లకు వివాహం చేయడం చట్టరీత్యా నేరం. హెచ్ఎంఏ ప్రకారం కుల, మత, ప్రాంత తేడాలు లేకుండా ఎవరైనా వివాహం చేసుకోవచ్చు. కులాంతర, మతాంతర వివాహాలను స్పెషల్ marriage యాక్ట్ కింద పరిగణిస్తారు. వివాహం తర్వాత వధువు అత్తగారింటి దగ్గర మాత్రమే ఉండాలి అని చట్టం చెప్పట్లేదు. కానీ ఏళ్ల తరబడి కొనసాగుతూ వస్తుంది కాబట్టి ఆచరిస్తున్నాం. ఇల్లరికాన్ని చట్టం వ్యతిరేకించదు. వివాహం జరిగిన ఏడాదిలోపు ఏదైనా పరిస్థితుల దృష్ట్యా విడిపోవాలనుకుంటే యాక్ట్ ఒప్పుకోదు. ఇద్దరి మధ్య రాజీ కుదర్చలేనంత పెద్ద సమస్యలున్నాయని ఒకవేళ కోర్టు భావిస్తే విడాకులు మంజూరు కావచ్చు. కానీ చాలా తక్కువ సందర్భాల్లో ఇలాంటి విడాకులు సాధ్యమవుతాయి. మరి భార్యాభర్తలు లీగల్గా విడిపోవడానికి మరికొన్ని కారణాలు. దంపతుల్లో ఎవరికైనా వివాహేతర సంబంధం ఉన్నా, ఎయిడ్స్ వంటి భయానక వ్యాధుల బాధితులైనా, గృహహింస అధికంగా ఉన్నా, ఇద్దరిలో ఎవరైనా కాపురానికి పనికిరాకున్నా, మొదటి వివాహాన్ని దాచి మోసంతో రెండో వివాహం చేసుకున్నా, ఇష్టం లేకుండా పెళ్లి చేసినా, 18 ఏళ్లలోపు వివాహం చేసినా, మానసిక స్థితి సరిగా లేకున్నా, భార్యాభర్తలు 2 ఏళ్లపాటు దూరంగా ఉన్నా, అంటే అకారణంగా 2 ఏళ్లపాటు నిరాదరణకు గురిచేసినప్పుడు, సంసారం విడిచి సన్యాసిగా మారినప్పుడు, 7 ఏళ్లపాటు ప్రతివాది ఆచూకీ తెలియనప్పుడు, ఒక ఏడాది పాటు భార్యాభర్తల మధ్య దాంపత్య జీవితం లేనప్పుడు పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకోవచ్చు. ఇలాంటి వారు పెళ్లైన ఏడాది తర్వాత విడాకులు తీసుకునేందుకు హక్కు వస్తుంది. అయితే చట్టపరంగా వేరుపడేందుకు కనీసం 6 నెలల సమయం ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఇరు వర్గాల వారికి కోర్టు ఆధ్వర్యంలో న్యాయ నిపుణులు కౌన్సిలింగ్ ఇస్తారు. అప్పటికీ కలిసి ఉండలేమన్న భావనకు భార్యాభర్తలొస్తే వారికి కోర్టు విడాకులు మంజూరు చేస్తుంది.
విడాకుల కేసు విచారణ సమయంలో ఉన్నప్పుడు మనోవర్తి మైనర్ పిల్లల చదువు ఖర్చు, పిల్లల సంరక్షణ, కోర్టు ఖర్చులు మొదలగు వాటికి సంబంధించిన విషయాలు కూడా విడాకుల పిటిషన్లో కోరవచ్చు. మనోవర్తిని ఒకే మొత్తంలో గాని వాయిదాల పద్ధతిలో చెల్లించాలని కోర్టు వారు ఆదేశించవచ్చు. ఇక మీ కేసులో మీరు ముందుగా ఒక లీగల్ నోటీస్ పంపించండి. అందులో అతను మిమ్మల్ని పెట్టిన ఇబ్బందులు చెబుతూ అతనితో మీరు కలిసి ఉండడానికి ఎందుకు సుముఖంగా లేరో వివరించండి. దాంతోపాటు పెళ్లి నిమిత్తమైన ఖర్చులు, నష్టపరిహారంగా మీరు అడిగేది వివరిస్తూ సెటిల్మెంట్ కోసం ఒక నోటీస్ పంపండి. ఒకవేళ సెటిల్మెంట్ కాకపోతే మీరు 498A, 3(4) DP act, maintenance case, గృహహింస కేసులు పెట్టవచ్చు. ప్రతి కేసులో కూడా మధ్యవర్తిత్వం ఉంటుంది. అంటే కేసును సెటిల్మెంట్ చేసుకోవడానికి రెండు పార్టీలకు ఒక అవకాశం ఇస్తారు. కాబట్టి మీరు భయపడకుండా చట్టాన్ని ఉపయోగించుకోండి. విడాకులు తీసుకున్నంత వరకు రెండవ పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు. విడాకుల కేసు కోర్టులో ఉన్నప్పుడు రెండవ వివాహం చేసుకున్నా ఆ వివాహం చట్టప్రకారం చెల్లుబాటు కాదు. చట్టప్రకారం మొదటి వివాహం విడాకులు మంజూరైన తర్వాతే రెండవ వివాహం చెల్లుతుంది. భార్యాభర్తలిద్దరికీ విడాకులకు అంగీకారం ఉంటే మ్యూచువల్ కన్సెంట్తో డైవర్స్కి అప్లై చేసుకోవచ్చు. విడాకులు తీసుకున్నప్పటికీ పిల్లల బాధ్యత తల్లిదండ్రులిద్దరికీ ఉంటుంది. ఒకవేళ భార్యాభర్తల్లో ఒకరు మాత్రమే విడాకుల కోసం ఫోర్స్ చేస్తే వాటిని తిరస్కరించే హక్కు ఇవతలి వారికి ఉంటుంది. భార్యా బాధ్యత భర్తదే కావున భరణం చెల్లించాల్సి ఉంటుంది. భరణం అనేది మొత్తం ఒకేసారి అయినా చెల్లించవచ్చు. లేదంటే నెలకి, ఏడాదికి ఇస్తాను అని కోర్టు సమక్షంలో అయినా ఒప్పందం కుదుర్చుకోవచ్చు. భార్యాభర్తలు విడాకులు తీసుకున్నప్పటికీ వారి పిల్లలకు తండ్రి తరపు ఆస్తిలో వాటా ఉంటుంది. నిజానికి మెయింటెనెన్స్ అనేది భర్త ఆర్థిక పరిస్థితిని బట్టి చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ భర్తకి చెల్లించే వెసులుబాటు లేనట్లయితే దానిని కోర్టులో నిరూపించుకోవాల్సి ఉంటుంది.